శ్రీ గోమాత్రే నమః. శ్రీ మూక పంచశతి పాదారవింద శతకంలోని 49వ శ్లోకం. భవాం భోధౌ నౌకాం జడిమ విపినే పావక శిఖాం అమర్త్యేంద్రాదీనాం అధికముకుటముత్తంసకలికాం జగత్తాపే జ్యోత్స్నాం అకృతకవచః పంజరపుటే శుకస్త్రీం కామాక్ష మనసి కలయే పాదయుగళీం. సంసార సముద్రమును దాటించు నౌకనైనను, ఇంద్రాదుల శిరములను అలంకరించు రత్న కిరీటములయందుండు రత్నములనైనను, జగముల తాపములను బాపు వెన్నెలనైనను, జాడ్యమను అడవి అగ్నిశిఖయై కాల్చును. కానీ వేద వాక్పంజరములయందు ఉండు ఆడుచిలకనైన నేను అమ్మవారి పాదయుగళములయందు పూమొగ్గనై నేను నా మనమున సదా కామాక్షమ్మను ధ్యానించెదను.